పేరేం పేరు శివ అండి శివ ఎట్ల ఉంది జన్మది పరిపాలన ఎలా ఉంది ఆనంద బాగుందా ఏ పథకాలు ఏమేమి వస్తుందండి మీ ఇంట్లో మా ఇంట్లోనా పింఛనొస్తుంది మళ్ళీ ఏమో ఇది పిల్లలేమో మాకు ఎవరికి సెంటర్ ఫిర్ లేరు ఇంకా రాలేదు పిల్లలకి అమ్మబడి నెక్స్ట్ వస్తాయి

మాకు తెలియదండి అటు కట్ట మీద వెళ్ళాము వెళ్ళయితే వచ్చింది ఊరు తెలియదు వెళ్ళి చూసుకొని వచ్చాం కాగితాలు కూడా వచ్చినాయి పెట్టుకొని దా పెట్టుకొని వచ్చుకున్నాం అది ఆయన ఓకే అంటే వెళ్తావు అప్పుడు అది బాగుంటుంది రైట్ అమ్మ బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం అది మళ్ళీ ఆయనే రావాలి అది మా సందర్భం మా సందర్భం మాత్రం అది ఉన్నాయ్ చెప్తున్నాం రైట్ అమ్మ ఓకే పేరు రహస్యమ్మండి చెప్తున్నారు ఇక్కడ మేమా నలభై ముప్పై ఐదేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఆ అన్ని వస్తున్నాయి పిల్లలకి పెద్దలకి ఆయన చేస్తామన్నా ఆయన తప్పకుండా చేస్తున్నాడు ఆయన పరిపాలన బాగానే ఉందని అందరమే అదే అనుకుంటున్నాం ఆయన పరిపాలన మళ్ళీ కావాలని మేము అనుకుంటున్నాం ఎందుకు ఎందుకంటే ఆయన అందరికి పేదళ్ళకైనా దిక్కులు చిన్నపిల్లలకైనా లేని వాళ్ళకైనా బాగా చూస్తున్నాడు కాబట్టి ఆయనలో ఆయన ఎక్కంగానే లాక్డౌన్ అని వచ్చినా కూడా అందరికి ఉచితంగా కానీ ఏ అయినా బాగా చాలా బాగా చూశాడు కాబట్టి ఏమన్నా ఇచ్చారా ఇంటికి వచ్చి కూరగాయలని కాస్త బీమని ఏ అయినా పేద దిక్కుకి బాగా చూసాడు ఆయన అది ఇప్పుడు పిల్లలు ఎంతమంది ఉండరు లేని వాళ్ళు చదువుకోలేని వాళ్ళు వాళ్ళందరికీ కూడా మరి పేద విక్కుకి ఆయన అనుకున్న ఎలా చేస్తున్నాడు లేని వాళ్ళని చూస్తున్నాడు ఆయన అన్ని బాగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మా ఇల్లు తీసేస్తామంటే మరి ఆర్కే గారు మీటింగ్ పెట్టి మళ్ళీ అందరిని తీసుకెళ్ళి ఆయన కోర్టులో వేసి ఆయన సొంతంగా నేనే చేస్తానని చేసి మమ్మల్ని అందరిని బాగా చేశాడు అనమాట ఆయన ఇళ్ళు తినేయకుండా చంద్రబాబు నాయుడిని మమ్మల్ని కోర్టు కదేసి ఆయనే చాలా పోకలాడి బాగా చేసాడు ఇప్పుడు చేశాడు తెలుసా తెలుసాండి వెళ్ళొచ్చా ఉన్నాడు కదా మరి ఆ ఉంటే ఎవరిది వాళ్ళదే ఇప్పుడు మనది మనకే ఉంటారు వాళ్ళది వాళ్ళకే ఉంటారు కాకపోతే జనం ఉండేది ఏంటంటే అందరూ ఒకలాగా అందరూ ఒక ఒకసారి ఉండాలి అందరూ అక్కడ ఉంటారు ఆ తర్వాత ఎవరు బాగా చేస్తున్నారా ఎవరు పాలన బాగుందా అని అందరు తెలుసుకొని వాళ్ళే ఉంటారు అనమాట ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీ కుటుంబానికి ఎంత లబ్ధి పొందారు అమౌంట్ పరంగా ఎంత వచ్చిందండి అంటే మనకి మనకు అంతా కలిపి అంటే మనకు తక్కువ వచ్చిందండి ఎందుకంటే మాకు చిన్నపిల్లలు లేరు కాబట్టి చిన్నపిల్లలు ఆ ఒక అరవై డెబ్బై వేలు వచ్చినాయి నాకు గతంలో ఎప్పుడు రాలే ఇట్లా ఆహా అసలు ఎప్పుడు వచ్చినాయి ఎవరు పాలన చేసినప్పుడు వచ్చినాయి ఇలాగా ఎవరు పాలన చేసినప్పుడు రాలా అలాగా మంచిగా ఉంది మా ఇంట్లో రాట్లు ఉన్నాయి నాలుగు జగన్ కేస్తారు నాలుగు పక్కన జగన్ వాళ్ళందరూ చెప్తారు జగన్మోహన్ రెడ్డి ఇట్లకెళ్ళి ఇంటి ముందుకెళ్ళి పోతాడు అని చెప్పి నిజమేనా ఆ మరి ఇటుకుండా వెళ్ళినప్పుడల్లా మేము దండం పెట్టుకుంటాం అందరం అక్కడ కూర్చునేది ఆయన పోతుండ సొత్త దండం పెడతా ఆయన కూడా ఎంత పని ఎంత అలిసిపోయినా సరే సరే జనాన్ని చూస్తే చేతులు ఎత్తి నమస్కారం పెడతాడు ఆ ఎంత పెద్ద ఆయనే మరి మనకు పెడుతున్నాడు మనం చూడటానికి ఏమైంది మనం పెడతా గెలిపించుకుంటాం పద్మావతి జగన్మోహన్ రెడ్డి చాలా బాగుంది చాలా అంటే చాలా ఏ రకంగా ఏ రకంగా ఏముంది లబ్ధి పొందుకోకుండా ఉన్న కుటుంబం ఒక్క కుటుంబం ఉంది అని చెప్పమానమ్మా ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందుకుంది కానీ ఎక్కడో ఒక్కళ్ళు అర్హులు కాకపోయి ఉండొచ్చు అంతే కానీ కానీ ఈ ప్రభుత్వంలో పొందుకున్నంత లబ్ధి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పొందుకోలేదు చాలా అమ్మ మా అమ్మగారికి నలభై సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి మరి పెన్షన్ వస్తుంది మరి నాన్నగారి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నా ఆరోగ్యశ్రీ ఎంతగానో ఉపయోగపడింది మరి నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీ నాకు ఎంతగానో ఉపయోగపడింది అంటే వారి పెట్టిన ప్రతి పథకం కూడా అనేక మంది మాకొక్కరికే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందుకుంటూనే ఉన్నారు గతంలో ఇలా గతంలో ఎవరు చేశారు నాన్న ఎవరు చేసారు నిజంగా చేసుంటే అలాగే ఈ ఈరోజు నేను కూడా వాళ్ళ గురించి గొప్పగానే చెప్పు ఉండేదాన్ని నిజంగానే అప్పుడు కూడా లబ్ధి ఎంతో కొంత పొందుకున్నారమ్మా వాళ్ళు అని చెప్పాను అనేదాన్ని నిజంగానే అప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు నేనైతే ఇంత మటుకి నా కుటుంబం కానీ మేము కానీ ఏ లబ్ధి పొందుకోలేదు ఇప్పుడు సుమారుగా ఎంత లబ్ధి పొందించారు మొత్తం అమౌంట్ పరంగా చూసుకుంటే మీరు గానీ మీ అమ్మ మీ నాన్న గానీ మొత్తం కలిసి ఉన్ని లక్ష రూపాయ లక్ష దాకా ఆ లక్ష దాకా చంద్రబాబు ఈ వేదాంతర వ్యవస్థని ఎత్తేస్తా అని చెప్పుకొస్తున్నారు కదా మరి ఈ పొద్దున పూట పింఛన్ ఇంటికి వచ్చిస్తారా నిజంగానే అసలుకి వాలంటరీ వ్యవస్థ ఎలా ఉందంటే అమ్మా వాళ్ళు పొద్దున్నే ఐదు ఆరు ఆ టైంలో వచ్చి తలుపు కొట్టి వాళ్ళ అవసరం ప్రతిదీ ఇంక ముందే ఒక్కొక్కసారి అయితే వాళ్ళకి కొంచెం అంటే సర్వర్ పని చేయనప్పుడు కొంచెం లేట్ అయినప్పుడు ఫోన్లు చేసి చెప్పేస్తారు వెంటనే సర్వర్ చేయట్లేదు నేను కాసేపట్లో వస్తాను అంతకంటే గొప్పగా ఏ ప్రభుత్వం ఏ లేదు ఇప్పుడు ఈ లోకల్ గా చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలు అభివృద్ధి పరంగా పక్కకి వెళ్తే చూసుకుంటే ఇక్కడ మంగళగిరి నుంచి బలమైన అభ్యర్థి అని లోకల్ చెప్పుకొస్తున్నాడు ఇది వైబ్ చూస్తుంటే లావణేగారు ఉన్నారు ఈ బుట్ట ప్రాంతದಲ್ಲ ఉన్న నివాసం ఉంటున్న ఇళ్లలకు కూడా గతంలో చంద్రబాబు తీసేస్తం తీసేస్తాను అని చెప్పుకోవడం జరిగింది ఇప్పుడు చూసుకుంటే కూడా చిన్నజిగర్ స్వామి వచ్చి ఇక్కడ ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు కొంచెం టార్గర్స్ ఉంది ఇతను వాసం అనేది మాకు తెలియదు ఎలా ఇలా రాబోయే రాబాయ ఎలా ఉండబోతుందని అంటే అది ఇల్లు తీసేస్తానని చెప్పానని ఇప్పుడు కాదు నాన్నా చంద్రబాబు నాయుడు గారు హయమమలోనే ఆయనే తీసేస్తానని అన్నారు తీసేస్తానని చెప్పానంటే అందరూ కూడా చాలా బాధపడ్డాము ఒక్క ఆర్కే గారు మాత్రం ఆ కుక్కు అడ్డం పడిపోయి అక్కడ పడుకు నా మీద నా జనాలు ఇల్లు తీయాలంటే నా మీద నుంచి వెళ్ళనివ్వండి కరెంటు తీగలు పట్టుకొని ఒకటి అలా పట్టుకొని ఏమన్నారు తెలుసాయినా ఈ మీరు కనుక ఒక్క అడుగు ముందుకేస్తే మేమైతే మాత్రం ఇదిగో కరెంటు తీగలు పట్టేసుకుంటానని అని చెప్పను అని అన్నారు ఈరోజు ఇంతమంది ఇక్కడ జనం ఆరు వందల కుటుంబాలు ఇక్కడ ఉండడానికి కారణం కూడాను కేవలం వైసీపీకే వాళ్ళేనమ్మా వాళ్ళు అంత ఇదిగా వాళ్ళు చేశారు మరి వాళ్ళ హయామంలోనే ఉన్నప్పుడు ఇల్లు తీసేయమన్నారు ఇప్పుడు మాకు ఇల్లు ఇస్తాను అని అంటున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఇంకో చిన్న క్వశ్చన్ కూడా వేస్తాను ఇప్పుడు మీ సమస్య ఉందో జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్ మీకు దూరమే వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు ఇలాంటి సందర్భాలు ఉన్నా కూడా మరి మీరు గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు వెల్లగించుకోలేదా మీ గోడును మా గోడని మేము అంత దాకా వెళ్ళలేదమ్మా మేము జగన్ అన్న దగ్గరికి వెళ్ళాలి చెప్పుకోవాలని అని చెప్పానైతే మేము జగనన్న కోసం అయితే పోరాడుతూ ఉన్నామే తప్ప మేము అక్కడ దాకా అయితే వెళ్ళలేదు కానీ జగన్ అన్న కానీ ఆర్కే గారు వీళ్ళంతా కూడా ఏం ఒకటే మాట మీ అందరికీ న్యాయం జరిగేదాకా మేము ఉంటాం మీ వెనకాలే ఉంటానన్నా ఇప్పుడు రేపన్నాడు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకున్నాం ఇది తీసేద్దాం అనుకున్న క్రమంలో మీకు అమౌంట్ పరంగా అంతా మంచి క్షేమంగా అన్ని సౌకర్యాలు కల్పించి ఇచ్చే మీరు ఓకేనా మీకు మీకు తప్పకుండా అమ్మా ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి ఏమి ఇవ్వకుండా రోడ్డు మీద పడేస్తారు అనుకో ఎక్కడుంటారు అది టిడిపి ప్రభుత్వం చేస్తాను చేస్తానన్నారు ఇప్పుడు ఏమి ఇవ్వకుండా తీసుకెళ్లి ఎక్కడో పడేస్తానంటే ఎక్కడికి వెళ్తాం ఇంత ఇల్లు పెట్టుకొని అంత సామాన్ పెట్టుకొని అవన్నీ ఎక్కడ ఇప్పుడు అసలు ఇక్కడ నుంచి పాటిన వెళ్ళిపోవాలంటే ఎవరు ఇన్ని కుటుంబాలు ఎక్కడికి వెళ్ళగలుగుతాం ఎక్కడికి వెళ్ళలేము కానీ ఇప్పుడు జగన్ అన్న ఏమంటున్నారంటే ఇప్పుడు ఇల్లు తీసేయాలి అంటే నేను ఆ ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లోకి పంపించిన తర్వాతే ఇల్లు తీస్తాను వరకు మీ ఇంటి మీద చెయ్యను అని నమ్మకుండా ఉండేది ఎవరు అసలు ఆయన నమ్మలేదు అంటే ఇంకా ప్రభుత్వమే లేదని అర్థం లోకేష్ దేని గెలుస్తారు అంటే వాళ్ళ డాడీ హయామంలో ఉన్నప్పుడు మా తీసేస్తాను తీసేస్తానన్నారు కదా అందుకని గెలుస్తానంటారా లేకపోతే చంద్రబాబు జగన్ ఇచ్చిన ఇళ్ళు కోటికి వేసేసి మాకు అది కూడా లేకుండా చేసినందుకు గెలుస్తారా ఇక్కడ ఏ రకంగా గెలుస్తారు ఇక్కడ గెలవడానికి అవకాశం చెప్పండి మేమైతే ఎవరో నమ్ము మేము అసలు ఎవరో నమ్ము లోకేషన్ ఎట్టి పరిస్థితుల్లో నమ్మే ప్రసక్తే లేదు లోకేషన్ కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరిని మేము నమ్ము ఎందుకంటే ఉన్నాం చూసాం మేము ఎంతగానో మేము చూసాము చూసినప్పటికీ వాళ్ళ హయామంలో కేవలం వాళ్ళ క్యాస్ట్లో కొంతమందికి అందరూ కూడా లబ్ధి పొందుకోవాలి వాళ్ళ క్యాష్ లో కూడా అందరు లబ్ధి పొందుకోవాలి కొంతమందికి మాత్రమే సాధించగలిగారు మరి కత్మ వాళ్ళంతా మరి నేను ఓటేసి గెలిపించుకున్న జనాలంతా మరి వాళ్ళకి లబ్ధి లబ్ధి చేయాల్సింలేదా ఎన్ని రకాలుగా చూసుకుంటే గెలిపించుకుంటారు తప్పకుండా గెలిపిస్తా నా జగనన్న ఎవరిని నిలబెట్టినా వాళ్ళ పక్షాన పోరాడడానికి మేము సిద్ధం నీ మధ్య బాగా నడుస్తుంది దాగ్ నడుస్తుంది జగన్ అన్న కుక్క నిద్ర గెలుస్తావని చెప్పి ఇంత ఇంత అభిమానం ఇంత అంత ఏం అంత ఏం చేశారు అన్నమాట ఏం చేశాడు అంటావేంటి నాన్న ఆయన లేకపోతే నిజంగానే మన ఆంధ్ర ఇలా ఉండేదా కరోనా టై కరోనా టైంలో కూడా మన దే మన ఆంధ్రాని మన ఆంధ్రాని చూసి మెచ్చుకున్నారు ఆ వాలంటరీ వ్యవస్థే కానీ హాస్పిటల్ సర్వీసే కానీ ప్రతి ఒక్క విషయంలో కూడాను ఎంత బాగా చేశారని అంత బాగా చేశారు మరి ఇంకెందుకు నానా సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ జగన్ అన్న వన్ సెవెంటీ ఫైవ్ వచ్చినప్పుడు జగన్ అన్న కాకి ఇంకెవరు అవుతారమ్మా